ప్రస్తుత తరుణంలో యువతంతా మెడిసిన్, IT బాట పడుతుంటే కొందరు మాత్రం అందుకు భిన్నంగా రైతులకు సేవ చేసేందుకు ముందుకొస్తున్నారు. వ్యవసాయ, ఉద్యాన రంగాలలో రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలకు చెక్ పెట్టేందుకు అడుగులు వేస్తున్నారు. అన్నదాతలకు ఆదాయం పెంచేలా పరిశోధనలు చేస్తున్నారు. ఆ కోవకు చెందిన యువతే పాలమూరుకు చెందిన భార్గవి. బీటెక్ అగ్రికల్చర్ ఇంజనీరింగ్లో ప్రతిభ చూపి 6 స్వర్ణాలు సాధించింది. పీహెచ్డీ తరువాత ఏఐ, ఐఓటీ, ఎంఎల్, రోబోటిక్స్, యాంత్రీకరణ, పనిముట్లు, ఆవిష్కరణలను అనుసంధానం చేసి రైతులకు లాభసాటిగా మార్చేందుకు కృషి చేస్తానంటున్న భార్గవితో చిట్చాట్.
ఇటీవల కాలంలో అమ్మాయిలు వ్యవసాయ విద్యపై ఆసక్తి ప్రదర్శిస్తున్నారు. ప్రత్యేకించి వ్యవసాయ ఇంజనీరింగ్ కోర్సుల పట్ల కూడా అత్యంత శ్రద్ధ చూపిస్తున్నారు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ రంగంలో ఉండటంతో అమ్మాయిలు క్లిష్టమైనా సరే ఈ రంగాన్ని ఎంచుకుంటున్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లా వనపర్తికి చెందిన Bhargavi Gundoju BTech agriculture engineering పూర్తి చేసి ఇటీవల జరిగిన స్నాతకోత్సవంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా ఏకంగా 6 బంగారు పతకాలు కైవసం చేసుకున్నారు. అగ్రికల్చర్ ఇంజనీరింగ్ కోర్సులు ఎలా ఎంపిక చేసుకోవాలి, వీటిలో ఉన్న క్లిష్టతరమైన అంశాలు ఏంటనే వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో భార్గవి ఉన్నారు. భార్గవి, ముందుగా నీకు ఒక శుభాకాంక్షలు. ఇటీవల జరిగిన స్నాతకోత్సవంలో 6 బంగారు పతకాలు కైవసం చేసుకున్నావు. నీ నేపథ్యం ఏంటి, ఎలా కష్టపడి చదివావు?
10th నుంచి అగ్రికల్చర్ ఇంట్రెస్ట్ ఉండి డిప్లొమాలో జాయిన్ అయ్యాను. దాని తర్వాత అగ్రి ఇంజనీరింగ్ సెట్ అని ఒక ఎగ్జామ్, కామన్ ఎంట్రన్స్ ఎగ్జామ్, అందులో నాకు స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చింది. సో అలా నాకు బీటెక్లో చదివే అవకాశం లభించింది. సో ఈ year professor Jayashankar Telangana state agriculture university నిర్వహించిన 55వ కాన్వకేషన్లో నాకు 6 బంగారు పతకాలు వచ్చాయి. ఇంత విజయం సాధించడానికి మెయిన్గా నాకు హెల్ప్ చేసిన మా టీచర్స్, మా సీనియర్స్, మా ఫ్రెండ్స్, మరీ ముఖ్యంగా మా పేరెంట్స్కి నా కృతజ్ఞతలు.
అంటే సాధారణంగా 1-2 బంగారు పతకాలు వస్తేనే ఒక మంచి విజయంగా చెప్పుకుంటాం. అలాంటిది నీకు ఏకంగా 6 బంగారు పతకాలు వచ్చాయి. ఏ ఏ కేటగిరీలో ఈ కైవసం చేసుకున్నారు?
సార్, నాకు టోటల్ 6 గోల్డ్ మెడల్స్ వచ్చాయి. అందులో 4 గోల్డ్ మెడల్స్ వచ్చేసి ఓవరాల్ కేటగిరీ అంటాం. అంటే దీనిలో మనకి స్టడీతో పాటు other cultural activities like essay competition కానీ, స్పోర్ట్స్ కానీ, సో మిగతా యాక్టివిటీస్ అన్నీ కన్సిడర్ చేసి ఇస్తారనమాట. సో అలా ఓవరాల్ కేటగిరీలో నాకు మొత్తం 4 గోల్డ్ మెడల్స్ వచ్చాయి. ఇంకొకటేమో ఫార్మ్ మిషనరీ డిపార్ట్మెంట్లో ఒక గోల్డ్ మెడల్ వచ్చింది. ఇంకొకటి ఫుడ్ ప్రాసెసింగ్ డిపార్ట్మెంట్లో ఒక గోల్డ్ మెడల్ వచ్చింది. అలా టోటల్ నాకు 6 గోల్డ్ మెడల్స్ వచ్చింది.
ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం అనూహ్యమైన వాతావరణ మార్పులు వస్తున్నాయి. ప్రత్యేకించి అననుకూల ప్రతికూల పరిస్థితులు వ్యవసాయ రంగాన్ని, రైతులను తీవ్రంగా దెబ్బతీస్తున్నాయి. ఈ క్రమంలో రిస్క్ అనేది బాగా పెరిగిపోతుంది. ఈ రిస్క్ తగ్గించడానికి మీ ముందున్న ఏంటి అసలు ఆవిష్కరణలు ఏంటి, ఇన్పుట్స్ ఏమున్నాయి మన దగ్గర?
ఇప్పుడు మనకి ఏంటంటే అగ్రికల్చర్ ల్యాండ్ ఒకప్పుడు ఒక పర్సన్కి ఆన్ అండ్ యావరేజ్ తీసుకుంటే 2.5 హెక్టార్స్ ఉండేది. సో ఇప్పుడు అది మొత్తం 1 హెక్టార్కి తగ్గిపోయింది. సో ఏదైతే అగ్రికల్చర్ ల్యాండ్ ఉందో అది మొత్తం మనము వెంచర్స్ లాగా, ప్లాట్స్ లాగా, లేదా రెసిడెన్షియల్ బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ చేసుకోవడం కానీ, ఏదైనా షాపింగ్ మాల్స్ కన్స్ట్రక్ట్ చేసుకొని ఉన్న అగ్రికల్చర్ ల్యాండ్ మొత్తం మనం డిక్రీజ్ చేస్తున్నాం. ఉన్న కొంచెం ల్యాండ్లో ప్రొడక్షన్ ఎక్కువ రావాలి అంటే అది పాసిబుల్ అవ్వదు. సో దీనికి సొల్యూషన్ ఏంటి అని అంటే మెయిన్గా మనకి వర్టికల్ ఫార్మింగ్ అని ఒక కాన్సెప్ట్ ఉంటుంది. సో అది ఏంటి అని అంటే నార్మల్గా మనకు ఒక 10 ఫ్లోర్స్ బిల్డింగ్స్ ఉంటే ఈచ్ ఫ్లోర్లో మనం ఫార్మింగ్ చేస్తూ ఉంటాం అనమాట. సో ఇక్కడ ఏంటి మనకి హారిజాంటల్గా ఏరియా ఉండాల్సిన అవసరం లేదు. సో వర్టికల్గానే మనం ఫార్మింగ్ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటాం. సో దీని ద్వారా మనకి ఏంటి అని అంటే లైట్ కావాలి అనుకుంటే LED bulbs అనేవి మనం అరేంజ్ చేసుకుంటాం ఆర్టిఫిషియల్గా. ప్లస్ ఇంకొకటి ఏంటి అంటే సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వదు కాబట్టి ఎవాపరేషన్ లాసెస్ కూడా తక్కువగా ఉంటుంది. సో వాటర్ యూసేజ్ అనేది తగ్గించవచ్చు మనము. ఓపెన్ అట్మాస్ఫియర్కి ఎక్స్పోజ్ అవ్వదు క్రాప్, తెగుళ్ళు కూడా ఎక్కువగా రావు. సో మనం కెమికల్స్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఫార్మర్స్ ఎక్కువగా దాని ఫర్టిలిటీని ఇంక్రీజ్ చేయడానికి కెమికల్స్ వాడుతూ ఉంటారు. సో కెమికల్స్ వాడడం వల్ల సాయిల్ యొక్క ఫర్టిలిటీ అనేది తగ్గిపోతూ ఉంటుంది. మనం ఏం చేస్తాము అంటే హైడ్రోఫోనిక్స్ అని ఒక కాన్సెప్ట్ వచ్చింది. సో అదేంటి అని అంటే సాయిల్ని యూజ్ చేయకుండా మనం ఓన్లీ వాటర్లోనే ప్లాంట్కి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్ని సప్లై చేసి ప్లాంట్స్ని గ్రో చేస్తాం అనమాట. ఏదైనా బిల్డింగ్స్లో అయినా చేసుకోవచ్చు. సో ప్రాపర్గా మనకి ల్యాండ్ ఉండాల్సిన అవసరం లేదు. సో ఇలాంటి టెక్నాలజీని యూజ్ చేస్తే మనకున్న పాపులేషన్కి తగ్గట్టుగా మనం ఫుడ్ని కూడా సప్లై చేయొచ్చు అనమాట. ఇప్పుడు ఏంటి అంటే కొత్త కొత్త టెక్నాలజీస్ వచ్చాయి. సో ఫర్టిలైజర్ సప్లై చేయడానికి కానీ డ్రోన్స్ యూజ్ చేస్తున్నాం. ఇంకొకటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. సో ట్రాక్టర్స్కి మనకి GPS systems అనేవి యాడ్ చేస్తారనమాట. సో that మనకి ఎక్కడ న్యూట్రియంట్స్ లేకపోతే అక్కడ సప్లై చేస్తుంది, ఎక్కడైతే ఉందో అక్కడ సప్లై చేయదు. నార్మల్గా ఫార్మర్ ఏం చేస్తారు అంటే బ్రాడ్కాస్టింగ్ ఇలా చేస్తూ ఉంటారు. సో ఒక దగ్గర ఫర్టిలైజర్స్ ఉన్నా మళ్ళీ మనం అప్లై చేయడం ద్వారా సాయిల్కు ఉన్న ఫర్టిలిటీ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో GPS system ఇవన్నీ ఏం చేస్తాయి అంటే ఆటోమేటిక్గా శాటిలైట్స్ ఉంటాయి అనమాట. వాటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఎక్కడైతే అక్కడ న్యూట్రియంట్స్ లేవో అక్కడ మాత్రమే సప్లై చేస్తుంది అనమాట. సో ఇక్కడ మనకి ఇన్పుట్ కూడా తగ్గిపోతుంది, ప్లస్ మనము కంప్లీట్గా నీట్గా చేసుకోవచ్చు అనమాట.
దిగ్విజయంగా బీటెక్ అగ్రికల్చర్ పూర్తి చేశావు. తదుపరి ఇంకా ఉన్నత చదువులో ఏం చదవాలనుకుంటున్నావు? పిహెచ్డి సవాల్, ఆ తర్వాత సైంటిస్ట్గా నీ ప్రయాణం ఎలా ఉండబోతుంది?
పిహెచ్డి చేసి ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొని రైతుల దగ్గరికి వెళ్ళి ఫస్ట్ వాళ్ళకి ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుకొని ఫార్మ్ మిషనరీ డిపార్ట్మెంట్ చూస్ చేసుకోవాలనుకుంటున్నాను. సో వాళ్ళకి అందుబాటులో ఉన్న ధరలో ఒక చిన్న మెషిన్ కానీ ఇంప్లిమెంట్ కానీ డిజైన్ చేయాలన్నది నా కోరిక.
ప్రపంచ దేశాల్లో పోల్చుకుంటే మన భారతదేశంలో టెక్నాలజీ అనూహ్యంగా అభివృద్ధి చెందుతుంది. అలాగే యాంత్రీకరణ కూడా అభివృద్ధి చెందుతుంది. అంటే ఇంకా పెరగాల్సిన అవసరం లేదు. చైనాతో మనం పోటీ పడాలనుకుంటున్నాం. ఆ దిశగా ఏమన్నా నీ పాత్ర ఉంటుందా?
యుఎస్ఏలో మొత్తం ఫార్మ్ మెకనైజ్డ్ కంట్రీ అనమాట. సో 90 to 95% మొత్తం మెషిన్సే యూజ్ చేస్తారు. వేరాస్ జపాన్ తీసుకున్నట్టయితే అది కూడా 85 to 90%. మన ఇండియాలో ఓన్లీ 30 to 40% మాత్రమే మనం మెషిన్స్ యూజ్ చేస్తున్నాం. ఎవరికైతే ల్యాండ్ హోల్డింగ్స్ ఎక్కువగా ఉన్నాయో వాళ్ళు మాత్రమే యూజ్ చేస్తున్నారు. ఎకరం కంటే తక్కువగా ఉన్న వాళ్ళు చిన్న చిన్న మెషిన్స్ని యూజ్ చేయలేకపోతున్నారు. సో వాళ్ళకి చిన్న చిన్న మెషిన్స్ని డిజైన్ చేయాలన్నది నా కోరిక సార్.
నీలాగా ఔత్సాహిక విద్యార్థిని విద్యార్థులు వ్యవసాయ విద్య బీటెక్ అగ్రికల్చర్ వైపు వస్తే వాళ్ళకి ఎలాంటి సలహాలు ఇస్తావు? వాళ్ళు ఎలాంటి కృషి సాధన చేయాల్సిన అవసరం ఉంది?
స్మార్ట్ ఇరిగేషన్ టెక్నాలజీ అని ఒకటి ఉంటుంది. సో ఇందులో ఏంటి అంటే ఆటోమేటిక్గా మనకి సెన్సార్స్ ఉంటాయి. సెన్సార్స్ ఏం చేస్తాయి అంటే సాయిల్లో ఉన్న మాయిశ్చర్ కంటెంట్ని క్యాలిక్యులేట్ చేసి ఎంత అమౌంట్ ఆఫ్ వాటర్ ఇవ్వాలో అంతే ఇస్తుంది అనమాట. ఇక్కడ మనకి ఫార్మర్ ఇరిగేషన్ ఇచ్చేటప్పుడు అక్కడే ఉండాల్సిన అవసరం లేదు, తన పనులు మానుకొని ఎక్కడైనా ఇంకేదైనా వర్క్ లో ఇన్వాల్వ్ అవ్వచ్చు. ఎప్పుడైతే ఫీల్డ్ కి correct amount of water reach అయిందో అప్పుడు ఆ ఇరిగేషన్ సిస్టమ్ ఆటోమేటిక్ గా ఆఫ్ అవుతుంది అనమాట. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీస్ ని ఇంకా డెవలప్ చేయాలని ఎవరైతే నా తోటి విద్యార్థులు ఉంటారో లేదా అప్కమింగ్ అగ్రికల్చర్ ఇంజనీర్స్ ఉంటారో వాళ్ళకి చెప్తాను, నేను సజెస్ట్ చేస్తాను. సో ఒకసారి ఒక సర్వే కండక్ట్ చేయండి నియర్ బై విలేజెస్లో. సో వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇక్కడ మెషినరీ యూజ్ చేయలేకపోతున్నారు, సో ఆ ప్రాబ్లమ్స్ అన్ని కనుక్కొని దానికి తగ్గట్టు మాకు ఫోర్త్ ఇయర్లో 1 year ఏదైనా ప్రాబ్లమ్ తీసుకొని దానిపైన రీసెర్చ్ చేయాల్సినది ఉంటుంది. సో అందులో ఇవి ఇంక్లూడ్ చేసుకొని వారికి సేవ చేయమని చెప్తాను సార్.
ఓకే, నీ భవిష్యత్తు లక్ష్యాలు ఏంటి? అంటే భారతదేశానికి ప్రత్యేకించి మన తెలుగు రాష్ట్రాల రైతులకి ఏమి సర్వీస్ చేస్తావు?
అగ్రికల్చర్ సైంటిస్ట్ లాగా అవ్వాలనుకుంటున్నాను. ఫార్మర్ యొక్క ప్రాబ్లం తీసుకొని స్టడీ చేసి వాళ్ళకంటూ ఒక మంచి ఇన్నోవేషన్ని క్రియేట్ చేయాలి అనేది నా goal sir.
Okay, all the best Bhargavi.
Thank you sir.
ఇది రాబోయే రోజుల్లో ఒక మంచి శాస్త్రవేత్తగా ఎదిగి రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందుల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పి భార్గవి చెప్తున్నారు. అమ్మాయిలు కూడా ఈ రంగంలో అద్భుతంగా రాణించవచ్చు, తద్వారా దేశానికి సమాజానికి ఉపయోగపడవచ్చు అని కూడా సూచిస్తున్నారు. కెమెరామెన్ సూర్యతో కలిసి మళ్ళీ ETV news, Hyderabad.